జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలి. ఇక్కడ వచ్చేసి అయోధ్యలో జరుగుతున్న శ్రీరాముడి విగ్రహ ప్రతిష్ట కారణంగా మా ఊర్లో జరిగిన
సాగారో రన్నో చిన్నన్నా, నీ కష్టమంతా తీరునరో రన్నో రైతన్నా.
అయితే చేశారండి. కోలాటం అన్నది ప్రతి ఒక్కరికి కూడా ఐడియా ఉండే ఉంటుంది. కోలాటం అనేది మా ఊర్లో ఇలా అయితే చేశారు. స్వామివారికి విగ్రహ ప్రతిష్ట కానీ ఇవన్నీ జరగటం వల్ల మా ఊర్లో అయితే ఇలా చేశారన్నమాట. మీ మీరు ఎంతమంది ఈ ఊర్లో ఇలా చేశారు ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బటన్ క్లిక్ చేయండి. ఇలాంటి బ్యూటిఫుల్ వీడియోస్ అయితే మేము ముందుకు మరిన్ని తీసుకొస్తానండి. ఇక్కడ వచ్చేసి ఊరేగింపు జరుగుతుందండి. ఊరేగింపులో ప్రతి ఒక్కరు కూడా సాయంత్రం వరకు స్వామివారికి ఇలా అయితే కోలాటం అయితే చేశారండి. ఊరు కూడా చూడండి, చోటు చాలక రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు. ప్రతి ఒక్కరు కూడా ఈ కోలాటంలో పాల్గొన్నారన్నమాట.
తల్లి గర్భమున నన్ను తొమ్మిది నెలలో ఉంచావు.
స్వామివారికి ఇచ్చిన అక్షంతలు మీలో ఎంతమంది పూజ చేసుకొని ఉన్నారు? మీరందరూ కూడా ఇంట్లో ఎలా ఐదు దీపాలు వెలిగించారు ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి.
తల్లి గర్భమున నన్ను తొమ్మిది నెలలో ఉంచావు.
నా వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి అండి.
పిమ్మట సొమ్ము వేసి పువ్వులాగతులు చేస్తున్నావు.
ఇక్కడ వచ్చేసి స్వామివారిని చూస్తున్నారు కదా, నైట్ ఇలా అయితే చేశారండి.
పిమ్మట
మార్నింగ్ వచ్చేసి కళ్యాణం జరిగింది.
పువ్వులాగతులు చేస్తున్నావు.
ఫస్ట్లో అయితే చూసారు కదా, కళ్యాణం జరుగుతుంటే చిన్న భజన కార్యక్రమం అయితే చేశారు.
మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా, అయ్యప్ప మనిషిని చేసావా, మట్టి తీసావా.
అయోధ్యలో జరుగుతుంటే మనం ప్రతి ఒక్కరు కూడా భక్తి టీవీలో చూసాం కదండి. అలాగే మేము నైట్ కూడా అయితే మా ఊర్లో ఇలా అయితే చేశారు. కాకపోతే మా ఊర్లో మేమైతే లేమండి. సంక్రాంతి అయిపోయాక పిల్లల స్కూల్ అనేది ఓపెన్ అవుతుంది కదా, ఊరైతే వచ్చేసాము. కాకపోతే మా ఊర్లో ఇలా జరుగుతుందని మేమైతే లేకపోయామండి. కాకపోతే మీరు కూడా చూస్తారు అని చెప్పేసి వ్లాగ్ అయితే తీయడం జరిగింది. వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను, చూడండి. అసలు కళ్ళు రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు రాముడికైతే ఇలా మనం చేశారన్నమాట. ప్రతి ఒక్కరు కూడా కోలాటంలో పాల్గొన్నారు. వీడియో అనేది స్కిప్ చేయకండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ.